హాయ్ అండి అందరికీ. ఇవాళ నా రెసిపీ వచ్చేసి డబుల్ కా మీఠా అండి. ఈ స్వీట్ అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరు ఉండరు కదండి. మాకు కూడా చాలా చాలా ఇష్టం ఈ డబుల్ కా మీఠా అంటే. ఈ స్వీట్ను ఈజీగా తక్కువ టైంలో టేస్టీ టేస్టీగా తక్కువ ఇంగ్రీడియంట్స్తో చేసుకోవచ్చండి. ఈ స్వీట్ కోసం బ్రెడ్, షుగరు, యాలకులకు రెండు, పాలు, condensed milk and dry fruits ఉంటే చాలండి. ఫస్ట్ బ్రెడ్ని తీసుకొని నెయ్యిలో వేయించుకోవడమే. తర్వాత డ్రై ఫ్రూట్స్ కూడా వేయించుకొని తర్వాత పాకం రెడీ చేసుకోవాలి. ముందుగా వేయించుకున్న బ్రెడ్ను ఈ పాకంలో వేసుకోవాలి. తర్వాత పాలు, డ్రై ఫ్రూట్స్, కండెన్స్డ్ మిల్క్ కూడా వేసేసుకోవడమే. తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ ఉంచేస్తే రెడీ అయిపోతుంది డబుల్ కా మీఠా. టేస్టీ టేస్టీ, తీయ తీయని, కమ్మని కమ్మని డబుల్ కా మీఠా రెడీ అండి. అంతే. నా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.